నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. Welcome to పసుమర్తి జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. మనము తరచూ వింటూ ఉంటాము ఏలినాటి శని, ఏలినాటి శని అని. వాడుక భాషలో కొంతమంది సాడే సాత్ అని హిందీలో కూడా అంటూ ఉంటారు. కాబట్టి మొత్తం మీద ఇది ఏడున్నర సంవత్సరాలు అని మనకి అర్థమవుతుంది. శని ఎక్కడి నుంచి ఎక్కడ ట్రాన్సిట్ చేస్తుంటే ఇది ఉంటుంది అనే విషయాన్ని మనము చాలాసార్లు చెప్పుకున్నాం, అందరికీ కూడా తెలిసిందే. ముఖ్యంగా ఏలినాటి శని అంటే మన జన్మ రాశి ఏదైతే ఉంటుందో, నక్షత్రం తెలిసిన వాళ్ళకి ఏదైతే రాశి అనేది ఒకటి తెలుస్తుంది. ఉదాహరణకి మనము అశ్విని, భరణి, కృతిక ఒకటో పాదం తీసుకున్నట్టయితే వారిది మేషరాశిగా మనము చెప్పవచ్చు. కాబట్టి మేషరాశి ఎవరైనా ఉన్నప్పుడు ఇప్పుడు శని మనము ప్రజెంట్ సినారియో తీసుకున్నట్టయితే కొంచెం తొందరగా అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు శని మీనరాశిలో ఉన్నారు కాబట్టి మీనరాశి వారికి జన్మల్లో ఉన్నట్టు, అలాగే మేషరాశి వారికి వ్యయంలో ఉన్నట్టు, కుంభరాశి వారికి ద్వితీయంలో ఉన్నట్టు. కాబట్టి ఇప్పుడు ఎవరికి ఏలినాటి శని ఉందయ్యా అంటే కుంభరాశి వారికి ఇంకొక రెండు సంవత్సరాలు ఉన్నది, మీనరాశి వారికి దగ్గర దగ్గరగా నాలుగున్నర ఐదు సంవత్సరాలు ఉన్నది, మేషరాశి వారికి ఇప్పుడే వచ్చింది కాబట్టి ఒక ఆరు నెలలు మొన్న మార్చిలో ఎండింగ్లో వచ్చింది. ఈ పది నెలలు ఇంచుమించుగా అయిపోతే దాదాపుగా వారికి ఒక ఆరున్నర సంవత్సరాలు పైన ఉన్నది అని మనము చెప్పవచ్చు. సో ఈ రకంగా మనం తీసుకుంటే మళ్ళీ శని వక్రించటము, మళ్ళీ తన రుజుమార్గాన్ని తీసుకొని ప్రయాణం చేయటం, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. దాన్ని బట్టి మనకు కలిగే ఫలితాలు అనేవి ఉంటూ ఉంటాయి. అంటే ముఖ్యంగా ఈ ఏడున్నర సంవత్సరాల్లో భగ శని భగవానుడు మనకి ఎంతైనా సరే మేలు చేస్తాడనే చెప్పాలి. అందరూ భయపడతారు శని అనగానే, శని మహర్దశ వస్తుందనగానే, ఏలినాటి శని అనగానే, అర్ధాష్టమ శని, అష్టమ శని అనగానే కూడా కొంతమంది భయపడుతూ ఉంటారు. ఇప్పుడు చూసినట్టయితే సింహరాశి వారికి అష్టమ శని నడుస్తున్నది. అలాగే మనకి ధనసు రాశి వారికి చతుర్థ శని, అర్ధాష్టమ శని నడుస్తుంది. ఏలినాటి శని తీసుకున్నట్టయితే కుంభరాశి వారికి, మేష మీనరాశి వారికి, మేషరాశి వారికి నడుస్తున్నది. కాబట్టి ఈ ఫలితాలు ఏ విధంగా ఉంటాయ్యా, మనకి ఇబ్బందులు పెడతాయి అని మనకి అనుకుంటూ ఉంటారు శని మహర్దశ వచ్చినప్పుడు కూడా.
ఆయన మనకి ఎలా ఉంటుంది జీవితం అనేది అనేది మనకి తెలియపరచడానికే వస్తారు. ప్రతి మనిషికి కూడా ఇది ముప్పై సంవత్సరాలకు ఒకసారి వస్తుంది వారి జన్మ జీ జీవితంలో. కాబట్టి కొంతమందికి రెండు సార్లు వస్తుంది, కొంతమందికి మూడు సార్లు వస్తుంది, చాలామందికి రెండు సార్లు తప్పకుండా వస్తుంది. వారు జన్మించిన సమయంలోనే మనకి ఏలినాటి శనిలో ఇప్పుడు కుంభరాశిలో, మీనరాశిలో, మేషరాశిలో ఇప్పుడు ఎవరైనా జన్మించినట్టయితే పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ఆ వయసు ఉన్నట్టయితే వారికి ఇంచుమించుగా ఏలినాటి శని నడుస్తూ ఉంటుంది. కాబట్టి వారికి మూడు సార్లు వచ్చే అవకాశం అనేది మనకి గట్టిగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనము ఈ ఏలినాటి శని ఉన్నప్పుడు, వ్యయస్థానంలో ఉన్నప్పుడు, మనం జన్మించిన రాశికి పన్నెండో స్థానంలో శని ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని, అలాగే జన్మంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని, అలాగే ద్వితీయ సంచారం చేసేటప్పుడు ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని మనం ఒక్కొక్క వీడియో తెలుసుకున్నట్టయితే మనకి ఇండివిజువల్గా దాని మీద ఒక అవగాహన వస్తుంది అని మనము చెప్పవచ్చు. ప్రతి రాశిలో కూడా రెండున్నర సంవత్సరాలు శని భగవానుడు సంచరిస్తాడు. మనకున్న నవగ్రహాల్లో ఈ యొక్క శని భగవానుడు ఒక్కడే ఎక్కువ కాలం ఒక రాశిలో ఉండేది. తర్వాత రాహుకేతువులు, తర్వాత గురువు, తక్కిన గ్రహాలన్నీ కూడా చాలా తక్కువ, ముప్పై నలభై రోజులు, నలభై ఐదు రోజులు కుజుడు అంతే. కాబట్టి ఇది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే అష్టమ శని, అర్ధాష్టమ శని, దశమ శని, కంటక శని కూడా అంటారు, అది కూడా ఇబ్బంది పెడుతుంది. సో ఈ విషయాల్ని మనం ఒక్కొక్క వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ వీడియోలో మనకి పన్నెండవ స్థానంలో ఉన్నట్టయితే మనకి ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇప్పుడు తీసుకున్నట్టయితే మనకి మీనంలో ఉన్నారు కాబట్టి మేషరాశి వారికి ఎగ్జాంపుల్గా తీసుకుని మనము చెప్పవచ్చు. అంటే మీనంలోకి వచ్చినప్పటి నుంచి, మొన్న మార్చి ముప్పై వచ్చారు, అప్పటి నుంచి మేషరాశి వారికి ఏలినాటి శని మొదలైందిగా మనము చెప్పవచ్చు. సో ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, ఎటువంటి సమస్యలు వస్తాయి అని అంటే శని ప్రవేశించగానే కొంచెం దుస్సంఘటనలు జరగటము, యాక్సిడెంట్స్ అవటము, కష్టాలు నష్టాలు ఒకదాని మీద ఒకటి వచ్చి పడుతూ ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో కూడా ఇబ్బందులు అనేవి కలిగిస్తూ ఉంటాయి. చేసే ఉద్యోగం సడన్గా పోవటము, లేదా మనం ఏదైనా పని చేస్తూ ఉంటే రేపు అక్కడి నుంచి మనకి రావద్దనే వర్తమానం రావటం, ఈ విధంగా మనకి వస్తూ ఉంటాయి. లేదా పై అధికారులతో మనకి విభేదాలు వస్తూ ఉంటాయి. సడన్గా వారు చెప్తారు, బాబు మీరు రేపటి నుంచి రావక్కర్లేదు. ఇప్పుడు చూస్తే సాఫ్ట్వేర్ జాబుల్లో చూస్తే పింక్ స్లిప్స్, రెడ్ స్లిప్స్ అని ఏవో పెట్టేసి మీరు రేపటి నుంచి రావక్కర్లేదు, లేదా వచ్చే వన్ వారం నెల రోజుల నుంచి రావక్కర్లేదు, నోటీస్ పీరియడ్లో ఉన్నారు అని చెప్పని మనకి చెప్తూ ఉంటారు.
సో ఇలా వ్యాపారాలు చేసేవారైతే కుంటుపడటం, సడన్గా బిజినెస్ అనేది తగ్గిపోవటం, ఏమిటి మనకి రెగ్యులర్గా ఉండేది కదా, రెగ్యులర్గా క్లయింట్స్ వస్తూ ఉంటారు, కస్టమర్స్ వస్తూ ఉంటారు, వ్యాపారం బాగుంది అని అనుకుంటాం. ఒక్కసారిగా అది తగ్గిపోవటము, కుంటుపడటము అని కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. ఆదాయం మీద బాగా ఇబ్బంది అనేది పడుతుంది. ఎప్పుడైనా సరే మనం చూస్తూ ఉంటాం, నెలకి ఒక యాభై అరవై వేలు సంపాదించుకున్నాడు, పాతిక వేలు ముప్పై వేలు సంపాదించుకున్నాడు, వాడికి ఒక్కసారిగా సగానికి సగం పడిపోవటం అనేది ఆదాయం మీద దెబ్బ పడిపోతుంది. ఏదైనా కొత్తగా స్టార్ట్ చేసినట్టయితే అది కాస్త సాగకపోవటము, ఇబ్బందులు పడటం. ఏదైనా వ్యాపారం మొదలు పెడతారు, ఇప్పుడే మొదలు పెట్టాలనిపిస్తుంది, ఎందుకంటే ఆ డబ్బు ఖర్చు పెట్టిస్తాడు. ఎవరు ఎటువంటి వాళ్ళు, మనకి స్నేహితులు ఎవరు, మిత్రులు ఎవరు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఎలాంటి వారు, బంధువులు ఎలాంటి వారు, ఇవన్నీ కూడా మనకి తెలిసే విధంగా మనకి చేస్తూ ఉంటాడు. ఆర్థిక ఇబ్బందులు కూడా మనకి కలిగిస్తాడు. అలాగే ఉద్యోగస్తులకు స్థానభ్రంశం కలుగుతుంది. ముఖ్యంగా తీసుకుంటే ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశం పూర్తిగా కుటుంబమే మారాల్సి రావచ్చు. అంటే కొంత గవర్నమెంట్ జాబ్స్లో ఉన్న వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ అవి అవుతూ ఉంటాయి కాబట్టి అలా మనం చేస్తూ ఉంటారు అని అనుకోవచ్చు. కానీ ఉన్నట్టుండి చేసే ఉద్యోగం చోట అక్కడి నుంచి మారి వేరే చోటకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. లేదా మన ఫ్యామిలీ కుటుంబం ఒక చోట ఉండవలసి వస్తుంది, మనము నిత్యము అటు ఇటు తిరగవలసి వస్తుంది. ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే అనుకోని కేసుల్లో చిక్కుకోవటం, మధ్యవర్తిత్వం ఇస్తాం మనం ఎవరికైనా, మనకి తెలిసిన వాడే కదా, మనకి స్నేహితుడే కదా, లేదా మనకి అన్నదమ్ములే కదా, అక్క చెల్లెళ్ళే కదా అని ఎవరో ఒకరికి షూరిటీ సంతకాలు, సాక్షి సంతకాలు పెట్టినట్టయితే ఇలాంటి కేసుల్లో ఇరుక్కోవటము, అలాగే శిక్షలు కూడా పడటం, జైలుకు వెళ్ళవలసిన అవసరం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకి చూస్తూ అన్నీ కూడా మనకి వచ్చే ఇబ్బందులు, అలాగే అప్పులు ఉన్నట్టయితే అవి మనకి కట్టాల్సిన ఇబ్బంది అవుతుంది. మనకి ఎవరైతే ఇవ్వాలో వాళ్ళు ఇవ్వకుండా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. వ్యాపారం కూడా మంచిగా సాగుతున్నప్పుడు ఒక్కసారిగా అది పడిపోవటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. లావాదేవీలన్నీ తగ్గిపోవటము ఇవన్నీ కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే స్థిరాస్తులు, చరాస్తులు అమ్ముకోవలసి వస్తుంది. ఇళ్ళు ఉంటే కనుక వీటిల్ని అమ్మవలసి వస్తుంది. అలాగే ఉన్న స్థలాలు, పొలాలు ఇవన్నీ కూడా అమ్ముకోవాల్సిన అవసరం అవసరమైతే వస్తుంది అని మనం చెప్పవచ్చు. ఒక్కొక్కసారి మనం చూస్తూ ఉంటాం, అగ్నికి ఆహుతైపోతూ ఉంటాయి, అంటే మంటల్లో కాలిపోయింది అని చెప్పని మనం వింటూ ఉంటాం. సో ఇటువంటి ఇబ్బందులు కూడా వీరికి వస్తూ ఉంటాయి. ప్రతి పనికి కూడా అడ్డంకులు వస్తూ ఉంటాయి. అలాగే ఇంట్లో వారితో విభేదాలు, మన బంధువులతో విభేదాలు, స్నేహితులతో విభేదాలు ఇవన్నీ సాగుతూ ఉంటాయి. అలాగే ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నా కూడా మనకి డబ్బు అనేది చోరీ అవటం కూడా జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా బంధుమిత్రుల్లో అంతా కూడా విద్వేషాలు, ఎప్పుడు చూసినా మన మీద అసూయ, రాగద్వేషాలు అంటారు, అవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అందరూ కూడా దూరం అయిపోతూ ఉంటారు. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం. కొత్త పెట్టుబడులు పెట్టాలనుకున్నా, కొత్త ఇన్వెస్ట్మెంట్స్, వ్యాపారాలు స్టార్ట్ చేయాలనుకున్నా ఇవన్నీ ఇదే సమయంలో మనకి శని భగవానుడు కలిగిస్తాడు. ఎందుకంటే విదేశాలకు వెళ్ళటము, ఉద్యోగాలు కొత్తవి మారటము, అలాగే మనకి వ్యాపారాలు కొత్తవి పెట్టటము, వివాహాలు అవటము, లేదా చదువుకోవటానికో లేదా ఉద్యోగానికో ఫారెన్ వెళ్ళటము, ఇవన్నీ కూడా శని భగవానుడు ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఇవన్నీ ఆచితూచి మనకి గురుబలం ఎలా ఉన్నది ఏమిటి అనేది కూడా మనం కొంత చూసుకోవాలి. అలాగే మనం చూస్తూ ఉంటాం కొన్ని లగ్నాల వారికి శని అంతగా ఇబ్బంది పెట్టడు అని చెప్పని, అంటే శనిపాలిత గ్రహాలు అలాగే మనకి గురుపాలిత గ్రహాలు ఉన్నాయి. అలా తీసుకున్నట్టయితే ఎవరైతే మనకి బుధ మిథున కన్య లగ్నాలు తీసుకోండి, అలాగే వృషభ తులలు తీసుకోండి, వీరికి కొంత ఇబ్బంది తక్కువగా ఉంటుంది. మకర కుంభాలు వీరికి తీసుకున్నా కూడా ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ అష్టమ శనులు కొంత ఇబ్బంది తక్కువగా ఉంటుంది. అలాగే మళ్ళీ మనకి ఏదైతే గురుపాలిత గ్రహాలు ఉన్నాయో మేషవృశ్చికాలు కుజుడు కానివ్వండి, అలాగే రవి సింహం, చంద్రుడు కర్కాటకము, ఇవి తర్వాత ధనస్సు మీన, వీరికి కొంచెం ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఉంటాయి, మనకి కనబడుతూ ఉంటాయి. అలాగే అర్ధాష్టమ శని వారికి వచ్చే ఇబ్బందులు వారికి వస్తూ ఉంటాయి. కాబట్టి వీటికి మనకి చక్కగా శని భగవానుడికి పరిహారాలు చేసుకున్నట్టయితే కొంత ఆ ఉధృతి నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడతారు అని మనం చెప్పవచ్చు. ఒకటికి రెండు సార్లు మూడు సార్లు మనం ఏదైతే ఉందో పరిహారం నువ్వుల నూనెతో చక్కగా శని భగవానుడికి అభిషేకం చేసుకోవటము, నల్ల క్లాత్ మనకి దొరుకుతుంది, అది స్వామివారికి సమర్పించటం, నువ్వులు సమర్పించటము, అలాగే ఆంజనేయ స్వామి వారిని ఎక్కువగా దర్శించటం, శివుడికి అభిషేకం చేసుకోవటము, ఎక్కువగా నడవటము. మనం ఎంత నడిస్తే అంత మంచిది. శని భగవానుడు ఏమిటి చాలా స్లోగా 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 నడుస్తూ ఉంటాడు. మనం చెప్పుకున్నట్టు రెండున్నర సంవత్సరాల పాటు ఒక్కొక్క రాశి సంచరిస్తున్నాడు అంటే మళ్ళీ ఆ రాశిలోకి రావటానికి ముప్పై సంవత్సరాలు. అందుకే ఏలినాటి శని ప్రతి ముప్పై సంవత్సరాలకి వస్తుంది అయ్యా అని చెప్పని మనం చెప్తూ ఉంటాం. కాబట్టి ఇంత ఉంటారు కాబట్టి నడుస్తూ ఉంటే ఆయనకి చాలా ప్రీతిగా ఉంటుంది. అలాగే పెద్దలకు సహాయం చేస్తూ ఉంటే మంచిది. అలాగే మద్యమాంసాల జోలికి వెళ్లకుండా ఉండటం కూడా మంచిది. ఎవరైతే ఎక్కువగా మందు పుచ్చుకుంటూ ఉంటారో మద్యం, వారు అది మానివేయటం అనేది చాలా మంచిది. అలాగే జూదం ఎంత ఇబ్బంది పెడుతుందంటే చివరికి రోడ్డు మీదకి తీసుకొచ్చి నుంచో పెట్టేస్తుంది, నడి రోడ్లో నుంచో పెట్టేస్తుంది. కాబట్టి జూదం అనేది కూడా అస్సలు. అలాగే అమ్మాయిలు అమ్మాయి దగ్గరికి వెళ్ళటం ఎంత మనకి అది ఆనందంగా ఆ టైంకి అనిపిస్తుంది, కానీ అది కిందకి తీసుకెళ్ళిపోతుంది అని మనకి చెప్తుంది. ఎందుకంటే చక్కగా ఇంట్లో లక్షణమైన లక్ష్మీదేవి లాంటి భార్యను పెట్టుకుని మనం బయట చూపులు చూడటం అనేది తప్పు. కాబట్టి ఇలాంటివన్నీ ఎందుకయ్యా అంటే శని ముఖ్యంగా క్రమశిక్షణ, ఆయనకల్లా క్రమశిక్షణ, ఎంత క్రమశిక్షణగా ఉంటే అంత బాగా మనకి అప్పుడు ఇబ్బందులు పెట్టకుండా వచ్చినా కూడా మనల్ని జీవితం ఏంటో చూపించి ఒడ్డున పడేసి వెళ్ళిపోతాడు. లేదు అంటే అత్యధికమైన బాధలు కలిగించడానికే మనము అంటాం. కాబట్టి మొదటిసారిగా వచ్చినప్పుడు దీనిని మంగుశని అని కూడా అంటారు. కాబట్టి ఇది రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. అంటే కుజుడు ఇచ్చే బాధలన్నీ కూడా ఇప్పుడు ఇస్తాడు మంగళుడు అని మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి కుజుడు ఎంత ఇదిగా చేస్తాడో అంత చేస్తాడు. శని భార్యాభర్తల్ని ఎక్కువగా అంటే దూరం ఉంచేట్టు చేస్తాడు కానీ విడతీయడండి. అంటే ఒకళ్ళు పోవటం ఒకళ్ళు విడిపోవటం ఇట్లా ఉండదు, గొడవలు తగాదాలు ఇవన్నీ ఉంటాయి. కానీ కుజుడు విడగొట్టేస్తాడు భార్యాభర్తల్ని. అందుకే మనం కుజదోషం గురించి చాలాసార్లు చెప్పుకున్నాం, చాలా వీడియోస్లో చెప్పుకున్నాం, చాలా గట్టిగా చెప్తూ ఉంటాం. ఒకరికి ఉంటే ఒకరికి ఉండాలి. ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్నట్టయితే ఎవరికైనా లగ్నాత్తు కుజదోషం ఉన్నట్టు అని చెప్పని మనం చెప్తూ ఉంటాం. పరాశర పద్ధతి ప్రకారం కొన్ని ఎగ్జామ్షన్స్ ఎక్కడా కూడా ఇవ్వలేదు మనకి. కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు ఇది శనికి సంబంధించిన వీడియో అయినా ఆ సమయం ఆ సందర్భం వచ్చింది కాబట్టి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే కొంత దీని నుంచి ఉధృతి నుంచి మనము బయటపడతాము. మొదటిసారి వచ్చిన ఏలినాటి శని ఇలా ఫలితాలు ఇలా కలుగుతుంది అని మనము చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులు కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.